అందరికీ నమస్కారం. నా పేరు గయాజ్. నేను 5వ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ఈ శుభ సందర్భంలో ప్రముఖ తెలుగు కవి, మహోన్నతమైన భావజాలం కలిగిన శ్రీశ్రీ గారి గేయ కవితను మీ అందరి కోసం వినిపిస్తాను. పొలాల నన్ని హలాల దున్ని, ఇలాతలంలో హేమం పండగ, జగానికంతా సౌఖ్యం నిండగా, విరామమెరుగక పరిశ్రమించే, బలం ధరిత్రికి బలి కావించే, కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మ జలానికి ఘర్మ జలానికి ధర్మ జలానికి కర్మ జలానికి ఖరీదు లేదోయ్. నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని, ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని, గనిలో పనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలు తోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకనమండే గలగల తొణికే విలాపాగ్నులకు విషాదాశ్రులకు ఖరీదు కట్టే షరాబు లేడోయ్. నిరపరాధులై దురదృష్టంచే చెరసాలలో చిక్కేవాళ్ళు, లోహ రాక్షసుల పదఘట్టనచే కొన ప్రాణంతో కనలేవాళ్ళు, కష్టం చాలక కడుపు మంటచే తెగించి సమ్మెల కట్టేవాళ్ళు, శ్రమ నిష్ఫలమై జడి నిష్ఠురమై నూతిని గోతిని వెతికేవాళ్ళు, అనేకులింకా అభాగ్యులంతా అనాథులంతా అశాంతులంతా దీర్ఘ శృతిలో తీవ్రధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారోయ్. కావున లోకపుట న్యాయాలు, కాల్చే ఆకలి కూల్చే వేదన, దారిద్ర్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలో కదలే నవ్య కవిత్వం శ్రామిక కార్మిక లోకపు కళ్యాణానికి, శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణవాద్యములు సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావి వేదములు జీవనాదములు జగత్తుకంతా చెవులిస్తానోయ్. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలు నా వినుతించే నా వినుతించే నా వినిపించే నవీన గీతికి, నా విరచించే నవీన రీతికి భావ్యం భాగ్యం ప్రాణం ప్రణవం. కలం కలం ద్వారా తమ గళం తెలిపే ఇలాంటి గొప్ప కవులను కన్న తెలుగు తల్లికి నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా కృతజ్ఞతలు.